ఏంట్రైనా చెప్తేడా తిండి ప్లేట్లు లెక్క ఇంట్లో తింటూ పక్కింట్లో ప్లేట్లు లెక్కెడితే వెనక్కి తిప్పి వాళ్ళిద్దరి జాతకాలు చూసింది నేను ముహూర్తాలు పెట్టింది నేను ఎవరు ఫిక్స్ అయినా నేను ఒకసారి పెట్టిన తర్వాత ముక్కోడి దేవతలు కూడా బాచలేను మీ నమ్మకం మీది మా ప్రయత్నం మాది ఎందుకు బాబా మంత్రి గారు మినిస్టర్ గారితో చెప్పేస్తా చెప్పేస్తారా నేను కంప్లైంట్ ఇచ్చి పైకి వచ్చిన వాడి కాదురా కంటెంట్ తో పైకి వచ్చిన వాడి అలాంటి వెదాపలు నేను ఎప్పుడు చేయను శాస్త్రి గారు మీరు ఇలాగే ఉండాలి మీరు అస్సలు మార్పు మా పిల్లి కూడా మీరే చేర్పించాలి సరేనా ఉంటానే అమ్మా నా కొడిక ఇక్కడ ఓకేరా ఆ ఇంట్లో నీకంటే తింగర నా కొడిక దొరికిపోతావు నా కొడిక ఏంటి ప్రతి కథలో హీరో అనాదేనా ఆ పిచ్చనా కొడికి ఎవరు ఉండరా మారండి అయ్యా మార్చండి తెలుగు సినిమా రేంజ్ ని రాజమౌళి లాగా ఎక్కడికో తీసుకెళ్ళండి అలాగే బాబు తీసుకెళ్ళి తీసుకెళ్ళమని స్క్రిప్ట్ కాదు తెలుగు సినిమా రేంజ్ ని ఫ్యూచర్ స్టార్ ఇంకేంటి ఏంటి కదలే ఆ ఏం కదలే ఏంటో బ్రదర్ ఒక్కడ కూడా నన్ను ఎగ్జైట్ చేయట్లేదు పైగా పెద్ద క్యారవాన్ రెస్టారెంట్ లో బిల్డప్ నా ఇమేజ్ దగ్గర కదే దొరకట్లేదా ఇంకా ఫిక్షన్ కథలు ఏంటండి బాగ్ మిల్కా బాగ్ మేరీ కామ్ ఇలాంటి రియల్ స్టోరీస్ వెతకండి ఇప్పటికిప్పుడు రియల్ స్టోరీస్ అంటే కష్టమేమో అబ్జర్వ్ చేయండి సార్ మనుషుల్ని సమాజాన్ని అప్పుడే మీ ఎంట్రీ అదిరిపోతుందండి నా కోసం కళ చూడు మళ్ళీ పెట్టుకో యూ వాంట్ మీ టు రిపీట్ ఓకే బ్రదర్ ఎక్కడో కథల గురించి బతకడం ఏంటి నీ రియల్ స్టోరీనే సినిమాకి ఎందుకు తీయకూడదు నా స్టోరీలో ఉంది సార్ బొంగు హీరోయిజం ఉంది ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చి గొంపకి రైట్ హ్యాండ్ అవ్వాలా నీకు అర్థం కావట్లేదు బ్రదర్ నీ ఎనర్జీ డ్రింక్ చేస్తే రెడ్ బుల్ మూత వింటానికి చాలా బాగుంది మీ అబ్జర్వేషన్ ఆసం ఆసం అంటే ఆసం అంటే ఆసమే అడిగే అర్థం కాలేదు ఎదవా బ్రదర్ అన్ని బానే ఉన్నాయి కానీ నీ కథలో ఫ్లా ఉందమ్మా ఏంటది హీరోయిజం బోల్డ్ అంత ఉంది కానీ రొమాన్స్ ఏది లేడీ లేకపోతే వేడే ఉంటుంది చెప్పు యాడ్ చేద్దాం దర్శ కేంద్ర కే రాఘంద్ర గారితో పాటలు తిందాం ఒప్పుకుంటాడా ఇది మామూలు బ్యాక్గ్రౌండ్ ఆ రికమెండ్ చేద్దాం ఉండే అది కరెక్టే వాటర్ రావడం లేదు సూపర్ ఐడియా ఆహా ఇటా హ నీ కథకి లవ్ ఎంగిల్ నేను ఇస్తా ఈ ఇంట్లో శ్రద్ధ కరణ పెళ్లి అవుతుంది కదా నువ్వు ఆ అమ్మాయిని పడేస్తే చూరుకోండి మధ్యాహ్నం పోయింది అంటే ఇగో బంగారం దా దా అమ్మ నమ్మకానికి రూపా పని నేస్తే నువ్వేనని తెలుసమ్మా జస్ట్ కథ కోసం ఇమాజిన్ చేసుకో అచ్చి బాబోయ్ ఫస్ట్ సినిమాకి ఇన్ని బ్యూటిఫుల్ ఐడియాస్ ఇస్తున్నారంటే మీరు ఖచ్చితంగా ఫ్యూచర్ స్టార్ సెట్ అప్పా ఇవి సందర్భం లేకుండా అలాగే వదినా మన కథకి మంచి లవ్ సీన్ దొరికింది ఎరగటి ప్రోటీన్ షేక్ కరెంట్ షాక్ వెళ్ళు అగో బంగారం ఆ వెనకరా ఎక్కడికి మోటార్ బాగు చేద్దామని మట్టి ఇది కొంచెం వాడమ్మా పైన పాప ఉంది కింద పంపు పాడైంది అచ్చి బాబోయ్ ఎన్ని సినిమాల్లో చూడలేదు నీళ్ళ బకెట్ తో పైకి వెళ్తా బకెట్ నిండా లవ్ సీన్ కిందకు వస్తా ఏటే లోపల ఉంది నా కూతురు మర్చిపోకే నువ్వు బంగారమే శ్రద్ధ గారు మోటార్ బోర్డు అయింది నీళ్ళ బకెట్ తీసుకొచ్చాను తీసుకోండి ఇలా ఇవ్వు ఇలా లోపల రాలేను కదా నేను బయటికి రాలేను కదా పోనీ కళ్ళు మూసుకొని వస్తాను వాటర్ కింద పడొచ్చు మరి ఇలా వస్తే మీరు కంటి త్వరగా వేస్తే నువ్వు బయట పడొచ్చు కళ్ళు మూసుకోకుండా నువ్వు నన్ను చూడకుండా వాటర్ లోపల పెట్టి వెళ్ళు సిద్ధప్ప గుడ్ మార్నింగ్ ఆ మార్నింగ్ ఏంటి శాస్త్రి గారు ఇంత లేట్ ఎంగేజ్మెంట్ రింగులు పూజలో పెట్టి తీసుకొస్తున్నానండి అందరు కోసం వెయిటింగ్ మంచి కలర్ఫుల్ గా ఉన్నారు ఏమిటి కదా కదే మంచి స్టోరీ ఒకటి ఓకే మంచి స్టోరీయా ఏంటది రియల్ స్టోరీ రియల్ స్టోరీనా అట్టే అన్నమయ్య రాజదాసు పాండు రెగ్గడ్ లాంటి పవిత్రమైన లైఫ్ స్టోరీయా ఓకిరి రచ్చ దేశముద్రో గబ్బర్ సింగ్ లాంటి ఎంటర్టైనర్స్ అబ్బాబాబాబాబా ఎవరండి మిమ్మల్ని అంతగా ఇన్స్పైర్ చేసిన వారు ఇంకెవరు మన ఆకాశ్ నారాయణ అమ్మా వాడా యా ఏంటా స్టోరీ

ఆల్రెడీ వాడు నిన్ను వాడేస్తున్నాడు రా వెర్రీ పుష్పం ఇక్కడ ఉన్నావేంటి సార్తో పాటు అసెంబ్లీకి పెళ్లి చీర సెలక్షన్ జరుగుతుంటే అక్కడికి వెళ్ళి చేస్తాను ఏ రాయిది అత్యుటల్లా మీకు అవుతుంది అనిపించట్లా శాస్త్రి గారు ఆ అక్కడికే వస్తున్నానమ్మా రింగులు తెచ్చారా ఇవి కూడా అమ్మ ఎంగేజ్మెంట్ రింగులు నిశ్చితార్థం చీర మీ చేతుల మీదగా సెలెక్ట్ చేయండి సెలెక్ట్ చేస్తానమ్మా కళా మందిర్ సింబల్ ఆఫ్ సౌత్ బుధవారం బృహస్పతి బ్లూ సెలెక్ట్ చేయాలి చాయ్ ఏదో కలర్స్ నువ్వు ఆపోజిట్ కలర్స్ పోయాలేను ఏ దొంగ గంధం గిరిగిరి గింధం తారా తందం నీ పేరు అంతం గంధం శుభకార్యానికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ బొంగులో మ్యాచింగ్ తిరణాలకి వెళ్తున్నాను ఓ స్మార్ట్ సింక్ అయింది ఇక్కడ జై నీకేం తెలుసు నీకేం తెలుసు అసలు చీరల సెలక్షన్ గురించి నీకేం తెలుసు చీరల గురించి నాకేం తెలుసా ఏం తెలుసు చెప్పు ఎద్దరు పొడి చీరా సింగారో నవల చదివారా తమరు అలాంటి నవల ఒకటి ఉందా అంటే నువ్వు చదవలేదా చదవలేదు అయితే ఉంది ఇట్స్ కన్ఫర్మ్ ఏముందా అందులో ఏముంది అందులో ఏముందా అమ్మ మీరే అనుకోకండి చదవ ప్లీజ్ కట్టలు కట్టెల డబ్బులు పోసి గుట్టలు గుట్టలు చేలుకొనేయటం కాదు వెదర్ని బట్టి సీజన్ బట్టి ఫిగర్ని బట్టి ఏ ఫంక్షన్ కి ఏ చీర కట్టాలో ఉంది దాంట్లో బాబు తెలియదులే అయితే గట్టి చూపించు బాబు ఇది కట్టాలంటే విప్పాలి కదండి విప్పాలంటే చెప్పాలి కదరా యాభై ఏడుగా దాచుకున్న బాడీ బిగ్ బజార్లో పెట్టేసావు అక్కడ ఎవరి కింద కట్టించావు అయితే బాబు కట్టొచ్చుగా అయ్యో క్రేజీ సారీ లేడీస్ కడతారు అయితే సరదాగా శ్రద్ధ కట్టు అమ్మాయి ఏముంది వదిన కళామందరికి వెళ్తే ఆడాలకి మగాలు కట్టట్లేదు అలాగే ఇది ఏ రకంగా చీర కట్టం నేర్చుకుంటది మన సినిమాలో వాడేద్దాం అంతే అంటే ఆల్రెడీ లైవ్ లో వాడేస్తున్నాడు క్రికెట్ కే బాల్ కరణ్ విత్ యో పర్మిషన్ టేక్ ఇట్ ఈజీ బాస్ క్యారీ ఆన్ సో మై డియర్ లవ్లీ లేడీస్ చేంజ్ ద పొజిషన్ ఓకే ఇప్పుడు మనం వెళ్లేదు పెళ్లి కా రిసెప్షన్ శాస్త్రి గారు మీరు ఆవేశపడకండి చాలా ఉంది ఇక్కడ ఉంది ఫార్ ఎగ్జాంపుల్ మన శ్రద్ధ పుట్టింటి ఫంక్షన్ కి వెళ్ళింది తనకున్న బెస్ట్ సారీ తనకున్న బెస్ట్ జ్యువెలరీ వేసుకుని అక్కడ చెంగు చెంగు మంటూ హ్యాపీగా తిరుగుతుంటే ఆడుతూ పాడుతూ చూసిన వాళ్ళందరూ ఏ అనుకుంటారు అరే దీని మొగుడు దీని బాగా చూసుకుంటున్నాడు అనుకుంటారు అయితే సారీ సింగిల్ బ్యాంగిల్ చిన్న స్టిక్కర్ తో సింపుల్ గా వెళ్తే ఏ ప్రాబ్లం ఉండదు అదే ఒళ్ళంతా అమ్మో లాగో దిగేసుకొని వెళ్తే అచ్చు బాబోయ్ ఇది నా కొడుకు సంపాదన అంత శాంతం నాకేస్తుంది అనుకుంటారు అయితే పుట్టింటికే అనుకో అక్కడికి వస్తున్నాను శాస్త్రి గారు కొంచెం ఆగని చెప్తాను చూడండి శాస్త్రి గారు శ్రద్ధనే సమోసలా చుట్టేయకూడదండి అలాగని పవిటిని ఇలా పారేయకూడదు కొండల మీదుగా పరుచుకున్న మంచు తెరలా ఇలా మొత్తం తీసుకొచ్చి పవిటితో మీదేసి ఆ తర్వాత చూస్తున్నారా ఇలా నీట్గా కుచ్చిళ్ళు చిన్న చిన్నవిగా శాస్త్రి గారు చూస్తున్నారా いはい。 భయ పెళ్ళాను చేరగడతంటే సిటీ అత్త డీడెడ్రాలింది పడేద్దాం చంపేయండి అంతేనా అంతే